Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగో కనిపిస్తుందా ఈ యొక్క కొట్టు? ఇది కొట్టు అండి, చిల్లర అంగడి. నిన్నటి నుంచి చేస్తున్నాను నేనే. బాగొచ్చిందా బాగొచ్చిందా లేదని కామెంట్ చేయండి. ఇంకా చేయవలసిన పనులు కూడా ఉన్నాయి. ఈ ముందు డోరు, తర్వాత అంగడికి వచ్చిన వాళ్ళకి ఈ అంచులు అంటే ఈ రేకులు చాలా స్మూత్గా ఉంటాయండి, చేయి పడగానే తెగిపోతాయి. అలాగా తెగకుండా ఇట్లా అంచులు తెగకుండా ఇవైతే ఈరోజే చేస్తున్నాను. నిన్నంతా ఇదంతా సెట్ చేశాను కొట్టులాగా. నోటుగా వద్దులే. తెగదు.
దీనికి కవర్ చేస్తానండి. చూడండి, ఎక్కడ మనకి వాన జల్లు వెళ్ళేదానికి కూడా అవకాశం లేదు. చూడడానికి కూడా బాగుంది కదా. ఇక్కడ వంచాను కాబట్టి ఇగో ఈ రేకులు ఇది తెగేదానికి కూడా ఉండదు. వంచింది లోపలికి వెళ్తుంది. మనం ఇలా పట్టుకున్నా కానీ తెగదు, ఏం చేయదు అనమాట. దీనికి ఒక మంచి కలర్గా వేసేస్తే చాలా బాగుంటుంది. కానీ ఆమె ఇష్టం, <laughs> మనమైతే చేసి నీట్గా చేసి ఇచ్చేస్తాను. తర్వాత ఇప్పుడు మనం దా వెళ్ళరా. ఇప్పుడు ఇది చిల్లర అంగడి కాబట్టి ఇందులో నుంచి ఎలుకలు కానీ లేకుంటే చుంచులు కానీ ఇలాంటివి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ఈ గ్యాపులు కూడా లేకుండా నేనైతే ఇప్పుడు కవర్ చేయబోతున్నాను. ఏ విధంగా చేస్తాననేది చూద్దాం. ఇప్పుడు మనకి ఇక్కడికి ఎంత రేకు కావాలనేది కొలుసుకుంటున్నా. ఇక్కడి నుంచి యా, ఇక్కడికి వచ్చింది.
ఇలా అయితే కట్ చేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని కూడా రెండు భాగాలు చేస్తాను. పడితే కదా వస్తుందా? చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా తయారు చేశాను. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోద్దని అనుకుంటున్నా. అంతే కదా మౌంట్లా?
చూసారా ఫ్రెండ్స్, అంగడి వచ్చి అంటే అమ్మది. ఆమె దీన్ని కట్టుకున్నాటికి ఎవరెవరినో అడుగుతా ఉంది. వాళ్ళేమో ఎక్కువ డబ్బులు అడుగుతున్నారు. డబ్బులు పోతే పోయినాయి, కానీ ఇంత నీట్గా చేయరు కదా, అందుకని మా నేనే కడతాను అని చెప్పి నేనైతే చేయటం జరుగుతుంది అనమాట. ఇంకా అంతకుముందు అంటే మేము చిన్న పిల్లలు కొనేటప్పుడు చిల్లర అంగడి ఉండింది. మరి ఏం కారణం చేత తెలియదు, అదైతే తీసేయటం జరిగింది. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత అంటే ఒక 15 సంవత్సరాల కిందట మళ్ళీ చిల్లర అంగడి అయితే పెట్టుకుందండి. అప్పుడు బాగా లాస్ వచ్చి అంగడి తీసేసి చేపల వ్యాపారం మీద అలా పొలం పనికి వెళ్తుంది. అలాగా జరిగిపోతా ఉండింది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఆమెకి కొంచెం ఆరోగ్యం బాగాలేదు. ఎన్నుపూస మీద కండబట్టి బయట పనులు అయితే ఏం చేయలేదండి. ఏదన్నా అంటే ఉండాలి కదా, బతకడానికి ఏదో ఒక జీవన ఆధారం ఉండాలి కాబట్టి అంగడి అయితే మళ్ళీ పెట్టుకుంటుంది. అందుకు నా వంతు హెల్ప్గా నేనైతే అంగడి అయితే ఆమెకి రెడీ చేసిస్తున్నాను. ఇదే ఫ్రెండ్స్, అంగడి మనది కాదు, అమ్మది. మీరు అనుకోవచ్చు మీరు ఆమెను చూసుకోవచ్చు కదా అని. ఆమె ఒకరి మీద ఆధారపడి బతికే క్యారెక్టర్ అయితే ఆమెది కాదండి. ఏదైనా చిన్నప్పటి నుంచి కష్టపడుతూ బతికింది. ఇప్పుడు కూడా ఏదో ఒకటి కష్టపడుతూ చేయాలని ఆశపడుతుంది. కోడళ్ళ మీద లేకుంటే కొడుకుల మీద కూతుర్ల మీద ఇట్లా ఆధారపడదు. ఆమె సొంతంగా బతకాలని ఆలోచిస్తూ ఉంటుంది. అందుకని మేము పక్కన చేరి హెల్ప్ చేస్తాము. మరీ ఎక్కువ హెల్ప్ చేసామంటే దాన్ని ఆలోచించి ఎక్కువ బాకీలు చేసేస్తుంది. అదొక భయం మాకు. ఇది ఫ్రెండ్స్ చూసారు, అప్పుడైతే అంగడి అయితే బాగా రెడీ ఇదైతే సెట్ చేశాను. సిమెంట్ పడుతుందా? యా, ఇది ఫ్రెండ్స్ రెడీ. కృప రెడీ నువ్వు?
రెడీయా?
చేపలు అమ్ముతావా కూరగాయలు అమ్ముతావా?
మా అత్తమ్మ చేపలు అమ్ముతుంటది, నేను మాత్రం ఇక్కడ బేరం అమ్ముతా ఉంటాను.
చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఇదే విధంగా అంగడికే కాదు, ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు కూడా నేను తయారు చేసిందే. ఎవరు హెల్ప్ కానీ ఎలాంటి కొలతలు గిలతలు కూడా ఎవరు కూడా నాకు చెప్పలేదు. నేనే, నాకు అంటే కొంచెం అనుభవం ఉందిలేండి, ఇలాగ చెయ్యొచ్చు అనే దానికి. అందరూ చేస్తూ ఉంటారు కదా. కష్టాలే అంటే ఏమంటారు, ఇబ్బందులే అనుభవాన్ని నేర్పిస్తుంది. అంటే మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాము. పూరీలు ఉండేటప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం కదా. ఆ ఇబ్బందులే ఎలాగా బతకాలి అనే ఒక అనుభవం అయితే నేర్పించారు, పాఠాలు నేర్పించారు అనమాట. దాన్ని బట్టి నేను రేకుల షెడ్ అయితే వేసేసాను. ఇప్పుడు ఈమె కూడా ఇప్పుడు ఇదంతా చేయాలంటే ఎక్కువ చాలా డబ్బులు ఎక్కువ తీసుకుంటారు ఇలాగ చేసేవాళ్ళు. నేనైతే సింపుల్గా చేస్తానండి. నిన్న వచ్చి సాయంత్రంగా చేశాను. సాయంత్రం ఒక గంట కష్టపడి ఇదంతా చేశాను. ఈరోజు ఒక గంట అంతే, గంట అయి ఉంటుంది, రెడీ అయిపోయింది. ఇంకా బేల్దారి పనులు ఉన్నాయి. పూర్తిగా అంగడి మొత్తం రెడీ అయిన తర్వాత ఒకరోజు హోమ్ టూర్ చేస్తాను. ఆ రోజు అంగడి, ఇల్లు, చేపల అంగడి ఇవన్నీ హోమ్ టూర్ చేస్తానండి. ఆ రోజు చూడండి. ఇదే ఫ్రెండ్స్ వీడియో. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేసండి. అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ వస్తుంటాయి. అంటే వీడియో కోసంగా చేసేటివి ఏమి ఉండవండి. మేము చేస్తున్న పనిని మీ ముందుకు తీసుకొస్తున్నాము అంతే. అది కొంతమందికి నచ్చుతున్నాయి, కొంతమందికి నచ్చవు. అంటే మేము చేస్తున్న ఈ యొక్క పని మీకు నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సంప్రదించి సబ్స్క్రైబ్ చేసుకోండి.